ఈ తనువురాలని బాబాని సేవలో కాలెందుకు? ఈ తనువురాలని బాబాని సేవలో, ఈ కనులు మూయని బాబాని పూజలో.
మనోహర.
సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం
దొరవారు రామకృష్ణారావు, రామకృష్ణ.
కృష్ణ.
రైట్, ఇది ఇది
హలో.
అది జన్మ ఇక్కడ.
జయ శ్రీ గురుదేవ దత్త, జయ శ్రీమన్నారాయణ, రాధే రాధే.
శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
రాయసారు రెండు అగరబత్తులు. గంగాధర్ రాజం.
రెండు అగరబత్తులు. అమ్మ, సైడ్ గుండూరు ఆరతిస్తారు, ఎదురుగుండదు, ఎవరు ఎదురుగుండదు. శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
భగవద్బంధువులకు షిరిడి సాయిబాబా దేవాలయము కృష్ణానగర్ స్వాగతం. ఈరోజు ఉదయము సత్సంగ కార్యక్రమం భక్తులచే ఘనంగా నిర్వహించబడినది. సాయంత్రం పల్లకి సేవ కార్యక్రమం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమంలో భాగంగా వచ్చే మాసము పదకొండవ తేదీ గురువారము నుండి పద్దెనిమిదవ తేదీ గురువారం వరకు వెయ్యి ఎనిమిది కలశాలతోటి అఖండ సాయినామాన్ని భక్తుల సహకారంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి భక్తులు పైన శ్రమ రూపేణ వచ్చి కార్యక్రమాన్ని వాళ్ళు విజయవంతం చేసుకొని సాయినాథుని ఆశీస్సులు పొందుతున్నారు. ఈరోజు గురువారము ప్రతి గురువారము రెండు వందల మందికి ఉచితంగా భోజనం పెట్టడం జరుగుతున్నది. బాబా ప్రసాదంగా ప్రతి పౌర్ణమికి మూడు వందల మందికి ఉచితంగా భోజనం పెట్టబడుతున్నది. ఇటు కార్యక్రమాలన్నీ భక్తుల సహస్తాలచే బాబా ఆశీస్సులచే నడుపుతున్నారు. సాయిరామ్.